Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Master TV, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మరియు ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని కుదిరితే గనక మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అప్డేట్స్ ఉన్నాయండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు కొంత క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక మొట్టమొదటిది చూసినట్లయితే మనకు వచ్చే నెల రెండో వారంలో టీచర్ల బదిలీలు మరియు అలాగే ప్రమోషన్లు చేయనున్నారనమాట. సో ఎన్నికల కోడ్ పూర్తి కాగానే ప్రారంభం చేస్తామన్నట్లుగా గతంలో కూడా మనకు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. వచ్చే నెల అంటే జూన్ రెండో వారంలో మనకు టీచర్ల బదిలీలు ప్రమోషన్లు అయితే ఉండనున్నాయన్నమాట. ఈసారి పండిటు పీఈటీలకు కూడా ప్రమోషన్లు ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నారు. 60,000 మంది టీచర్లు ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి ఛాన్స్ ఉన్నదన్నమాట. అంటే వివిధ కారణాలతో ఆగిపోయినటువంటి టీచర్ల బదిలీలు ప్రమోషన్ల ప్రక్రియను జూన్ రెండో వారంలో నిర్వహించాలని చెప్పేసి సర్కార్ భావిస్తున్నది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను ప్రారంభించిందనమాట. ఈ క్రమంలోనే పెండింగ్ లో ఉన్నటువంటి పండిటు పీఈటీలకు బదిలీలు ప్రమోషన్లను ఇవ్వాలని యోచిస్తుందన్నమాట. లోక్సభ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ పూర్తవగానే టీచర్ల బదిలీలు ప్రమోషన్ల ప్రక్రియను ప్రారంభించనున్నదన్నమాట. అయితే రెండేండ్ల సర్వీసు బదిలీల కోసం 60,000 మంది ఇక్కడ ఆ రెండేండ్ల సర్వీసు పూర్తి చేసుకున్నటువంటి వారందరికీ అప్పట్లో అవకాశం ఇచ్చారనమాట. దీంతో రెండేండ్ల సర్వీసు పూర్తయినటువంటి టీచర్లంతా కూడా బదిలీల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటికే మరి 12,500 మంది హెడ్ మాస్టర్లు టీచర్లకు బదిలీలు పూర్తయ్యాయి. ఇంకా 60,000 మంది ట్రాన్స్ఫర్ చేసుకునేందుకు రెడీగా ఉన్నారు. వారిలో 40,000 మంది బదిలీ అయ్యేటటువంటి అవకాశం ఉందని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మరి జూన్ రెండో వారంలో ఈ యొక్క ప్రాసెస్ అయితే అవుతుంది అనమాట. మనకు ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత ఏమన్నా వేకెన్సీస్ మనకు డిఎస్సిలో యాడ్ చేసేటటువంటి అవకాశం ఏమన్నా ఉన్నదా అని ఇప్పుడు నిరుద్యోగులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి మరి ఎలాంటి అప్డేట్ వస్తుందో చూడాలి. 19,000 మందికి ప్రమోషన్లు ఇవ్వనున్నారనమాట. సో నిరుడు అంటే లాస్ట్ గత సంవత్సరం చూసినట్లయితే 1,250 మంది హెడ్ మాస్టర్ ప్రమోషన్లు నిర్వహించారు. అన్ని కలిపితే సుమారు 19,000 మంది వరకు ప్రమోషన్లు పొందే అవకాశం ఉందని మరి అధికారులు అయితే చెప్తున్నారు. దీంట్లో పండిటు పీఈటీలకు సుమారు 10,440 మంది, పీజీహెచ్ఎంలు 800 మంది, పిఎస్హెచ్ఎంలు 2,200, స్కూల్ అసిస్టెంట్లు వచ్చి 5,800 మంది ఉన్నారని చెప్పేసి తెలిపారు. అంతా సక్రమంగా జరిగితే కేవలం 20 రోజుల్లోనే పూర్తయ్యేందుకు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు అయితే మరి షెడ్యూల్ అయితే రూపొందిస్తున్నారు అనమాట. సో మనకు ఒకవేళ పోస్టులు పెరుగుతాయా లేదా అనేది ఇది అయిపోయిన తర్వాతనే తెలుస్తుంది. పెరుగుతాయి ఖచ్చితంగా, కానీ అంటే ఖాళీలు ఏర్పడతాయి. కానీ వాటిని మరి మన యొక్క నోటిఫికేషన్లో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి పోస్టులు ఏమైనా యాడ్ చేస్తారా లేదా అనేది ప్రభుత్వం అంతిమంగా నిర్ణయం తీసుకుంటుంది. దానికి సంబంధించి ప్రస్తుతానికైతే ఎలాంటి అప్డేట్ లేదు. రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ యథాతథంగా ఆమోదించినటువంటి ప్రభుత్వం 2వ తారీఖున, జూన్ 2వ తారీఖున జాతికి అంకితం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి చేశారనమాట. అంటే మనకు రాష్ట్ర అవతరణ వేడుకలు జరగనున్నాయి జూన్ 2వ తారీఖున. అసెంబ్లీలో చర్చించాకే అధికార చిహ్నంపై నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. చార్మినార్ మరియు మన యొక్క కళాతోరణం, కాకతీయ కళాతోరణం మరి దాన్ని తొలగించడం పైన అనేక విమర్శలు వస్తున్నాయి. సో దాన్ని బేస్ చేసుకొని మేము ఖచ్చితంగా దాన్ని తర్వాత నేను నిర్ణయం తీసుకుంటాం దానిపైన అని చెప్పడం అయితే జరిగిందనమాట. 2.5 నిమిషాల నిడివితో ఉన్నటువంటి రాష్ట్ర గీతం మొత్తం గీతంలోని 3 చరణాలతో రూపొందించారనమాట. ఆ 3 చరణాలు ఇవేనండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీ రాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణవిల్లిన శుభతరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ. ఇలా చరణం 1, చరణం 2, చరణం 3 ఇట్లా 3 చరణాలుగా. సో అంటే 2.5 నిమిషాల నిడివితో ఉన్నటువంటి రాష్ట్ర గీతం అనమాట. ఒరిజినల్ది ఫుల్ గా ఉంటుంది, అది వేరే ఉంటుంది, మీరు చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చూసినట్లయితే ప్రజ్ఞానంద సంచలనం సృష్టించాడు. ఒక current affair very very important. World number 1 Carlsen పై గెలుపొందాడు అనమాట. సో నార్వే చెస్ టోర్నీ జరుగుతుంది, అందులో మరి ఈ విజయం అయితే ప్రజ్ఞానందకు మరి పొందడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూసినట్లయితే భారత యువ గ్రాండ్ మాస్టర్ are Praggnanandhaa మరోసారి సంచలనం సృష్టించాడు అనమాట. నార్వే చెస్ టోర్నీ మూడో రౌండ్ లో వరల్డ్ నెంబర్ 1 మరి మ్యాగ్నస్ కార్ల్సన్ ను ఓడించి సత్తా చాటుకున్నాడు. 18 ఏండ్ల ప్రజ్ఞానందకు క్లాసికల్ ఫార్మాట్ లో కార్ల్సన్ పై మరి ఇదే తొలి విజయం అనమాట. అంతకుముందు గతంలో ర్యాపిడ్ ఎగ్జిబిషన్ గేమ్స్ లో ప్రజ్ఞానంద నార్వే స్టార్ మ్యాగ్నస్ ను ఓడించాడు. ఇప్పుడు తాజాగా తొలిసారి క్లాసికల్ గేమ్స్ లోను ఓడించి సత్తా చాటుకున్నాడు అనమాట. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, కరెంట్ అఫైర్స్ లో మనకు బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ అయినటువంటి ఒక అప్డేట్ మనకు ఈ రోజు రావడం జరిగింది. ప్రీ స్కూల్స్ గా అంగన్వాడీలను అప్గ్రేడ్ చేయనున్నారన్నమాట. అంటే ప్రీ స్కూల్స్ గా. సో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న దీనిపైన తొలి విడత ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణంలో ఉన్నటువంటి 15,000 కేంద్రాల అప్గ్రేడేషన్ అనేది జరుగుతుందన్నమాట. ఈ మేరకు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రతిపాదనలు ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత సర్కారు దీనికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందన్నమాట. అంటే రాష్ట్రంలోనే అంగన్వాడీ కేంద్రాలను క్రమంగా పూర్వ ప్రాథమిక పాఠశాలలు అంటే ప్రీ స్కూల్స్ అంటాం దాన్ని, సో తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుందన్నమాట. జాతీయ విద్యా విధానం సో NEP 2020 base చేసుకొని దానికి అనుగుణంగా వీటిని అభివృద్ధి చేసేలా రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. తొలి విడత కింద ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలల ప్రాంగణంలో ఉన్న వాటిని ప్రీ స్కూల్స్ గా అప్గ్రేడ్ చేసేటటువంటి దిశగా చర్యలు తీసుకుంటుందన్నమాట. ఈ వసతులకు దాదాపుగా కొంత బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు. అయితే ఇక్కడ మనము గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఓకే, NEP 2020 నిబంధనలకు అనుగుణంగా మరి అంగన్వాడీ కేంద్రాలను ప్రీ స్కూల్స్ గా మరి అప్గ్రేడేషన్ చేస్తున్నారు, కరెక్టే. మరి కొత్త టీచర్లు వస్తారా లేకపోతే ప్రస్తుత సిబ్బంది ఇందులో ఉంటారా అనేది క్వశ్చన్ మార్క్. అంటే ప్రీ స్కూల్స్ లో విద్యా బోధనకు శిక్షణ పొందినటువంటి టీచర్ల ఆవశ్యకత ఉన్నది. ప్రస్తుతం అంగన్వాడీలో పనిచేస్తున్నటువంటి టీచర్లు, హెల్పర్లు 10వ తరగతి అర్హతతో విధుల్లో చేరిన వారే అందరూ ఉన్నారు. ఇందులో 10th class అర్హతనే అప్పుడెప్పుడో తీసుకున్నారు వీళ్ళని. సో ఈ క్రమంలో ప్రీ ప్రైమరీ విద్యా బోధనకు కొత్తగా టీచర్లను నియమిస్తారా లేక ఇప్పుడున్న వారితో నిర్వహిస్తారా అనే అంశంపై స్పష్టత అయితే లేదనమాట. మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ సమర్పించిన ప్రతిపాదనలకు మరి ప్రభుత్వం మరి ఆమోదం దక్కిన తర్వాత దీనిపైన స్పష్టత వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయన్నమాట. మరి శిక్షణ ఉన్నటువంటి వాళ్ళని భర్తీ చేస్తే ఇందులో డిఎడ్, మినిమం డిఎడ్ చేసిన వాళ్ళకి గనక ఛాన్స్ ఇస్తే గనక సో కొంతమందికి ఉపాధి దక్కేటటువంటి అవకాశం అయితే ఉందని ఇక్కడ చెప్పవచ్చు. ప్రభుత్వం దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి నెక్స్ట్ చూసినట్లయితే డిగ్రీ పేర్లకు అంతర్జాతీయ లుక్ వేస్తున్నారు మన యొక్క యూజీసీ గ్రాంట్ కమిషన్. ఏం చేస్తుందంటే, యూజీసీ ఏం చేస్తుందంటే మనకు అమెరికాలో తరహాలో బిఎస్, ఎంఎస్ గా మార్పులు చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే నూతన జాతీయ విద్యా విధానంలో దీని యొక్క ప్రస్తావన అయితే తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. అంటే మనకు అమెరికాలో ఎలా ఉంటుంది, నేను యుఎస్ పోయి వచ్చాను, యుఎస్ రిటర్న్ రా, నాది ఎంఎస్ అయిపోయింది అని చెప్పేసి స్టైల్గా చెప్తాడు, అవునా? మన దగ్గర అలా కాదు, మనం ఏం చేసినా బిఏ చేసినా బీకామ్ చేసినా ఈ విధంగా చెప్పుకుంటాం, ఓకేనా? సో అలా కాకుండా వీటిని మార్చాలి ఖచ్చితంగా అని చెప్పేసి సాంప్రదాయ డిగ్రీ పీజీ కోర్సులు అయినటువంటి BA, BCom, BBA, MA, MCom, ఎంబీఏలకు త్వరలో కొత్త పేర్లు రానున్నాయన్నమాట. అంటే జాతీయ విద్యా విధానం మనకు NEP 2020 అమల్లో భాగంగా అంతర్జాతీయ స్థాయికి అనుగుణంగా వాటి పేర్లలో మార్పులు చోటు చేసుకోనున్నాయన్నమాట. ఇకపై ఆయా కోర్సులను అమెరికాలో పిలుస్తున్న తరహాలో బిఎస్, ఎంఎస్ గా పిలువనున్నారు. ఈ మేరకు university grants commission UGC అన్ని విశ్వవిద్యాలయాలకు మరి సూచించిందనమాట. అయితే ఇది ఇమ్మీడియట్లీగా మరి ఎఫెక్ట్ అవుతుందా అంటే లేదు, కొన్ని సూచనలు యూజీసీ సూచనలు అయితే చేసిందనమాట. దేశంలోని అన్ని విశ్వవిద్యాలయాలకు డిగ్రీల కొత్త విధానం మరి విధానంపై యూజీసీ లేఖ రాసింది. ఇప్పటి వరకు దేశంలో 3 ఏళ్ల కాల పరిమితి డిగ్రీ కోర్సులు ఉన్నాయి కదా, వాటి స్థానంలో హానర్స్ కోర్సులను ప్రవేశపెడుతున్నారు. వాటి కాల పరిమితి 4 ఏళ్ళు ఉంటుంది. సంబంధిత మరి సబ్జెక్టుల్లో లోతుగా అధ్యయనం చేసేలా కోర్సును నిర్వహించడం హానర్స్ కోర్సుల ఉద్దేశం అన్నమాట. ఉదాహరణకు బీకామ్ హానర్స్ అనేటటువంటి కోర్సులో మరి సాధారణ కోర్సుతో పాటు నిపుణులు వివిధ వర్గాల అనుభవజ్ఞులతో మరి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండేలా కోర్సును రూపొందిస్తారనమాట. సో ఈ విధంగా మన రాష్ట్రంతో పాటు అనేక రాష్ట్రాల్లో బిఏ, బీకామ్ హానర్స్ కోర్సులను ప్రవేశపెట్టనున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో చూసినట్లయితే మరికొన్ని కోర్సులు అమల్లోకి వచ్చాయి. ఇష్టమైన సబ్జెక్టును ఆన్లైన్ ద్వారా ఏ దేశంలోని యూనివర్సిటీ నుంచి అయినా సరే చేసే వీలు కల్పించారనమాట. ఇలా ప్రపంచ స్థాయిలో విద్యా విధానం ఏకీకృతం అవుతున్న నేపథ్యంలో బిఏ, బీకామ్లను మరి బిఎస్, ఎంఎస్లుగా మరి మార్చాలని యూజీసీ అయితే భావిస్తుంది అనమాట. విస్తృతమైనటువంటి కసరత్తు అయితే చేస్తున్నారు. త్వరలో మనకు ఈ యొక్క విధానం అయితే మారనుందన్నమాట. సో అన్ని వర్సిటీలు పాటించాలని యూజీసీ మరి సూచన చేసిందంతే. కానీ మరి రాష్ట్రంలోని ఇందుకు అనుగుణంగా అన్ని కోర్సుల్లో మార్పులు అయితే చేస్తున్నారు. కానీ దీనికి అన్ని రాష్ట్రాలు ఆమోదం తెలపాల్సి ఉన్నది. ఎందుకు అనంటే మనకు తెలుసు విద్య ఉమ్మడి జాబితాలో ఉండడమే దీనికి కారణమని చెప్పవచ్చు అనమాట. దీనికి కొంత టైం పడుతుంది, రైట్? నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. జీడిపి గ్రోత్ అనేది 7%. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి దేశం మనదే అంట. సో 7% జీడిపి గ్రోత్ ఉండబోతుంది మనకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అత్యంత వేగంగా వృద్ధి చెందుతున్నటువంటి దేశం మనదే అని చెప్పేసి మనకు ఆర్బీఐ వెల్లడి చేసిందనమాట. మరొక కీలకమైనటువంటి కరెంట్ అఫైర్ మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. అగ్నిబాన్ అనేది సక్సెస్ అయింది. స్పేస్లోకి రాకెట్ పంపినటువంటి రెండవ ప్రైవేటు సంస్థగా అగ్నికుల్ కాస్మోస్, ఇది చెన్నైకి చెందినటువంటి సంస్థ. ఈ రాకెట్ లో తక్కువ భూగ్రహ కక్షలోకి ఉపగ్రహాల లాంచింగ్ అయితే చేశారనమాట. ఈ ఆర్థిక సంవత్సరం లోపు ఫస్ట్ ఆర్బిటల్ లాంచ్ అన్నమాట. ఇది చెన్నైకి చెందినటువంటి, వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి, చెన్నైకి చెందిన space startup Agnikul Cosmos semi cryogenic rocket Agnibaan అనేది గురువారం విజయవంతంగా మరి లాంచ్ చేయడం జరిగింది. 4 సార్లు వాయిదా పడిన తర్వాత ఐదవసారి విజయవంతంగా దీన్ని మరి ప్రయోగించడం అయితే జరిగిందనమాట. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో తన సొంత లాంచ్ ప్యాడ్ నుంచి ఉదయం 7:15 అగ్నికుల్ కాస్మోస్ ఈ టెస్ట్ ఫ్లైట్ ను నిర్వహించిందనమాట. ఇది పెట్టుకోవాలి, టెక్నాలజీ డెమోన్స్ట్రేటర్ రాకెట్ దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి 3D printed టెక్నాలజీని ఇందులో ఉపయోగించారు. ఓకేనా? సో ఇది ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్. చూడండి, దీని యొక్క PDF కూడా మన యొక్క టెలిగ్రామ్ లో నేను పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి వివరంగా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. 20 ఉద్యోగాల ఖరీదు కోటి రూపాయలంట. అంటే నియామక ఉత్తర్వులు లేకుండానే 6 ఏళ్లుగా ఆర్డీఏలో కొలువులు చేస్తున్నారంట. సంతలో సరుకుల్లో అమ్మకాలు చేస్తున్నారు. నల్గొండ జిల్లాలో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టు లేదా పర్మనెంట్ ఉద్యోగం చేయాలనే దానికి ఒక ప్రత్యేక పద్ధతి కూడా ఉంది. నోటిఫికేషన్ దరఖాస్తులు మెరిట్ ప్రాతిపాదికన ఇవ్వాల్సి ఉంటది. కానీ అవన్నీ పక్కన పెట్టి మరి ఒక్కో పోస్టు మరి దాదాపు 5 లక్షలు తీసుకొని మరి ఇవన్నీ ఉద్యోగాలు ఇచ్చారంట. నల్గొండలో ఒక డిఆర్డిఏ ఆఫీసులో జరిగినటువంటి కథనం ఇదైతే. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే 25,000 టీచర్ ఉద్యోగాల భర్తీ ఇంకెప్పుడు చేస్తారు? బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ అడిగినటువంటి సందర్భం ఈ రోజు మనకు మరియు వార్తాపత్రికలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల్లోగా మెగా డిఎస్సి జాబ్ క్యాలెండర్ ను విడుదల చేస్తామన్న రేవంత్ సర్కార్కు ఇప్పటికీ ఉలుకు పలుకు లేదని చెప్పేసి బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ ఫైర్ అయ్యారనమాట. గురువారం పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ, సో ఏంటంటే 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నారు మీరు. సో అలాగే 25,000 టీచర్ ఉద్యోగాలు మెగా డిఎస్సి వేస్తామన్నారు, ఇప్పటి వరకు భర్తీ చేయలేదని ఆమె మండిపడ్డారనమాట. సో ఇది మనం రాజకీయంగా చూడాల్సిందే. సో ఇందులో ఎలాంటి ఎవరిని ఉద్దేశించి ఇక్కడ మనం చెప్పడం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.